Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు అయితే క్రిస్పీ క్రిస్పీగా అయితే జంతికలు అయితే ప్రిపేర్ చేశానండి. సేమ్ నేను చెప్పినట్టుగా మీరు కూడా చేసుకుంటే గిని ఇదే పర్ఫెక్ట్ షేప్గా అయితే మీకు కూడా జంతికలు అయితే చాలా బాగా వస్తాయి. ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఈ కప్తో అయితే ఫోర్ కప్స్ అయితే నేను బియ్యపు పిండి తీసుకున్నాను. వన్ కప్ అయితే ఏపుడు శనగపప్పు ఉంటుంది కదండి, అదే అయితే మిక్స్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత అయితే పౌడర్ని జల్లించుకుని ఒక కప్ అయితే తీసుకున్నాను. ఈ కప్పు కూడా యాడ్ చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేయాలండి. One tablespoon salt, two tablespoon అయితే వాము తీసుకోండి. ఇలా నలుపుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక ఫోర్ కప్స్ వరకు వాటర్ అయితే తీసుకుని రోయిలింగ్ బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల ఈ రోయిలింగ్ బాయిల్ అయ్యే వరకు ఈ లోపల ఇది మనం మిక్స్ చేస్తూ పెట్టుకుందామండి. ఇది మొత్తం కలవాలి కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది తీసుకుంటుంది కాబట్టి రోయిలింగ్ బాయిల్ అవ్వాలన్నాను కదండి, వేడివేడిగా వేయకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా వేడివేడిగా వేయడం వల్ల అయితే మనకి చాలా క్రిస్పీగా ఉంటుంది, లేదా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ అయితే వేసి హ్యాండ్ పెడితే కాలుతుంది కాబట్టి ఇలా ఒక స్పూన్ అయితే తీసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేస్తున్నానండి. ఒకేసారి వేయకూడదు కాబట్టి కొంచెం కొంచెం వేస్తూ కొంచెం కొంచెం మిక్స్ చేస్తున్నాను. ఇలా ఒక రౌండ్ బాల్ షేప్లో చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు పాన్ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మనం జంతికలది ఉంటుంది కదండి వేసుకునేది, ఇది అయితే మీకు నచ్చిన షేప్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్ వేసుకుంటున్నాను గురించి నేనైతే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే ఒక బాల్ అయితే చేసుకుని ఇలా బాల్ టైప్లో ఈ జంతికల మిషన్లో అయితే మనం పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఈ జంతికల మిషన్లో అయితే. ఇలా జంతిక మిషన్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉంటుంది కదండి, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. ఇది నేనైతే ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇప్పుడైతే మీకు నచ్చిన ఏదో ప్లేట్ కానీ లేదా కవర్ మీద అయినా దేని మీద అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ప్లేట్స్ అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ప్లేట్స్ తీసుకుని ఈ విధంగా అయితే జంతికని అయితే వేసానండి. ఇలా వేసిన తర్వాత అయితే మనం ఈ లోపల ఆయిల్ కూడా హీట్ అవుతుంది కాబట్టి మనం ఈ జంతికల్ని అయితే వెంటనే అయితే వేసేయచ్చు. ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఆయిల్లో వేసిన తర్వాత ఇలా అయితే రావాలండి. ఈ ఆయిల్ మొత్తం పైన లేయర్స్ కింద వస్తుంది చూడండి, బబుల్స్ కింద. ఆ బబుల్స్ రాకుండా ఉంటే అప్పుడు ఈ జంతికలు రెడీ అయ్యిందని మనకి అర్థమవుతుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఎవరికైనా తెలిస్తే గిని బ్యాడ్ కామెంట్స్ అయితే ఏమీ పెట్టకండి.
ఇప్పుడు చూసారా, మనకి కొంచెం ఆయిల్ అయితే తగ్గింది కాబట్టి ఇప్పుడైతే తీసేసుకోవడమే. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని మీది ఏదన్నా ఆయిల్ పీల్చుకుంటుంటుంది కదండి, ఇలా నేనైతే చిన్న జల్లుల్లో అయితే వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల అయితే ఆయిల్ ఏమన్నా ఉంటే గిని సెపరేట్గా అయితే వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఏదన్నా బాక్సెస్లో అయితే పెట్టుకున్నప్పుడు స్టోర్ చేసుకోవాలి కదండి. వన్ వీక్ టెన్ డేస్ ఉండడం గురించి అయితే ఆయిల్ లేకపోతే బాగుంటుంది కాబట్టి ఇలా అయితే స్టోర్ చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే గిని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.